సృష్టించి హిందూ ముస్లింలను చెప్పి వేరు చేసి మందిరము మసీదు అని చెప్పి వారితో ఇలాంటి పార్టీలతో జతకట్టుతున్నారు ఈ తెలుగుదేశం పార్టీ, ఈ జనసేన పార్టీ. వీరికి తొందరలోనే మహిళలు ఈ రాయచోటిలో నీటితో ఎన్ని కష్టాలు పడినా, ఎలాంటి కష్టాలు పడినా, ఆ కొత్తపల్లి అయితేనేమి, ఈ ప్రాంతం అయితేనేమి, ఆ ప్రాంతం అయితేనేమి, కొలిమిట్టాలు అయితేనేమి, రాయచోటి మున్సిపల్ వైస్ చైర్మన్ ఫయాజ్ గారికి స్వాగతము, సుస్వాగతము. నీటితో ఎన్నో కష్టాలు అనుభవించినాం. ఒక బిందె తాగడం మన నీటి కష్టాలను చూసి వెలుగొండ ప్రాజెక్టును నిర్మించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిగా ఆ ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టి దానిని ఓపెనింగ్ కూడా చేసి నీళ్లు వదలడమైనది. ఆ నీటితోనే ఈ రోజు రాయచోటి నిలబడింది. ఈ రోజు అభివృద్ధి చెందిందంటే ఆ వెలుగొండ ప్రాజెక్టు ద్వారానే, రాజశేఖర రెడ్డి గారి చలవ ద్వారానే. ముఖ్యంగా మహిళల్లో ముఖాల్లో చిరునవ్వు చూడాలని రాజశేఖర రెడ్డి గారు కలలు కన్నారు. ముఖ్యంగా మైనారిటీలకు 4% రిజర్వేషన్ ఇచ్చారు. తద్వారా మన బిడ్డలందరూ చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించుకొని సమాజంలో గౌరవంగా బతకాలనే ఏకైక ఉద్దేశంతో, చదువు ఉంటే వాళ్ళకి బాగుంటుందనే ఉద్దేశంతో 4% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిది. అలా తన తండ్రి ఆశయాలను కొనసాగిస్తూ రాష్ట్రంలో సంక్షేమాన్ని కొనసాగిస్తూ మరొక పక్క అభివృద్ధిని కొనసాగిస్తున్న మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా, అలాగే రాయచోటిలో అభివృద్ధి, ఎలాంటి అభివృద్ధి అంటే నేనైతే ఈ పార్టీలో ఉన్న వాడిని కాబట్టి నేను ఎన్నో నాలుగు మాటలు ఎక్కువగానే చెప్పగలను. కానీ మీరు కళ్ళారా చూడండి, వాస్తవాలను చూడండి. రోడ్ల మీద పోతుంటారు, గాంధీ బజార్ల మీద పోతుంటారు, ఆ బంగ్లా దగ్గర పోతుంటారు, ఆ ఠాణా సర్కిల్ దగ్గర పోతుంటారు, ఆ బస్ స్టాండ్ లో పోతుంటారు, హాస్పిటల్ కు పోతుంటారు. ఎక్కడికి పోయినా మీకు అభివృద్ధి కనబడుతుంది. ఈ రోజు మన గవర్నమెంట్ హాస్పిటల్ 450 ఓపీలు ఉండేది. ఓపీ అవుట్ పేషెంట్ 450 మందికి మాత్రమే చూసే విధానం ఉండేది. కానీ ఈ రోజు దాని స్థాయి 1200 అవుట్ పేషెంట్లకు చూసే స్థాయిని తీసుకుని పోయినారు మన శ్రీకాంత్ రెడ్డి గారు. 30 పడకల ఉండే ఆసుపత్రిని 100 పడకలు, 100 పడకలు చేసినారు. ఎవరైనా బీద సిక్కి, ఉన్నవాడు లేనివాడు, మధ్యతరగతి వాడు ఎవరు పోయినా కూడా వారికి గౌరవంగా ఆరోగ్యాన్ని పరీక్షించి వారికి తగిన వైద్యం అందించే విధంగా ఏర్పాట్లు చేసినారు శ్రీకాంత్ రెడ్డి గారు. हमें ये कर लेंगे, कुछ भी करते नहीं, करने की चीज हमें करे सो काम तुम्हारे अंख्यां के सामने है। तुम्हें अंख्यां से देखो, सही क्या झूठ अपने दिल से पूछ लो, अपना दिल गवारा कभी दिया तो फैन के निशानी में वोट डालो और एक बार रायचोटी में श्री गडिकोटा श्रीकांत रेड्डी को जिताना है। अगर से ये जीतेंगे तो वहाँ हमारे सीएम जगनमोहन रेड्डी बनेंगे। हमारी जिंदगी।